నమస్కారం. జూలై ఒకటవ తేదీ ఇరవై నాలుగవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రతి అవ్వ తాతలకు, వికలాంగులకు, ఎవరైతే మంచంలో పరిమితమై ఉన్నారో మంచానికే, అటువంటి వాళ్లకు ఇవాళ ఒక పండగ వాతావరణంలో ఉదయం ఆరు గంటలకే పెన్షన్ ఇవ్వాలా, ఇంటింటికి వెళ్ళి వాళ్ళని లేపి అక్కడ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ఆయన కూడా చంద్రబాబు నాయుడు కూడా ఒక విలేజ్లో, ఒక గ్రామంలో ఒకరి ఇంటికి వెళ్ళి వాళ్ళకు కూడా అక్కడ పెన్షన్ ఇస్తా ఉన్నాడంటే ముఖ్యమంత్రి స్థానం మరిచి నేను కూడా ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తను తెలుగుదేశం పార్టీలో అని చెప్పి ఆయన కూడా ఇవాళ పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో ఉదయం ఆరు గంటలకే పాల్గొంటా ఉన్నారు. అలాగే జనసేన నేత పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కూడా ఒక విలేజ్కి వెళ్ళి, ఒక గ్రామానికి వెళ్ళి ఆయన కూడా నేరుగా లబ్ధిదారులకు పెన్షన్ అందిస్తా ఉన్నాడు. అంటే గతంలో ఉన్న ప్రభుత్వము మూడు వేలని చెప్పేసి విడతల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలు మూడు వేలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో మూ నాలుగు వేల రూపాయలు ఇస్తాను, నేరుగా ఇస్తాను, మాది విడతల వారీగా కాదని చెప్పేసి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం, అది కూడా ఏప్రిల్ నుంచి ఇస్తానని చెప్పేసి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా కలిపి మూడు వేల రూపాయలు వెరసి నాలుగు ప్లస్ మూడు వెరసి ఏడు వేల రూపాయలు ఇవాళ ఉదయాన్నే ఒక పండగ వాతావరణంలో లబ్ధిదారులకు, అవ్వ తాతలకు అందరికి ఇస్తా ఉన్నాడు. అలాగే వికలాంగులు కూడా మూడు వేలు ఉన్న పెన్షన్ను ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మంచానికి, అంటే అతను ఏ విధమైన పనులు చేయకుండా మంచానికే పరిమితమైనటువంటి వ్యక్తులకు ఇవాళ నెలకు పదహైదు వేల రూపాయలు ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే పెన్షన్ ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ, సంక్షేమ కార్యక్రమాలకు నిలయం తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయల పెన్షన్తో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని తిరిగి చంద్రబాబు నాయుడు రెండు వందల రూపాయలను ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేయడం, వెయ్యిని రెండు వేల రూపాయలు చేయడం, ఇవాళ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయడం, ఉదయాన్నే ఆరు గంటలకి ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్త ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు పంపించాడు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నామని చెప్పి ఇవాళ ఇళ్ళకు వెళ్ళి మేమంతా ఉదయాన్నే ఒక పంట.